నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 18 ఫిబ్రవరి 2025 మంగళవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి ఢిల్లీ నుంచి బయలుదేరిన, ఇప్పుడు మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో 700 కిలోమీటర్స్ వచ్చి వీడియో చేస్తున్నా. ఈ నాలుగు బండ్లు కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి సార్. నన్ను నమ్మి ఆన్లైన్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిర్రు. ఈ బండి హైదరాబాద్ వాళ్ళకు ఇచ్చిన 8,25,000, జగిత్యాల వరకు తీసుకొచ్చి ఇవ్వాలి. ఆల్రెడీ దీన్ని నేను యూట్యూబ్లో, ఇన్స్టాలో వీడియో చేసిన, దగ్గర దగ్గర 1000 మంది కాల్స్ చేసిర్రు ఈ బండి కోసం. నా ఎంబడి వచ్చిన వాళ్ళు కూడా షాక్ అయ్యారు, ఏంది ఈ బండికి ఇన్ని ఫోన్లు వస్తున్నాయి. एक बार उधर दिखा ఒక वीडियो, सबको जल्दी घुमा के इधर निकाल।
ठीक है।
पीछे का सर को भी दिखा। हाँ, రైట్.
जल्दी में नहीं आता ना सही।
అయితే నేను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మొన్న మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఒక వీడియో చేసిన సార్. ఎవరన్నా జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే, కుంభమేళ పోయిన వాళ్ళు చాలామంది మన తెలుగు వాళ్ళు ఉన్నారు, కాల్ చేయండి. ఒక రెండు మూడు బండ్లు ఉంటే బండికి ఇద్దరు నేను ఎక్కించుకొస్తా అంటే నిజంగానే అట్లనే చాలామంది కాల్స్ చేసారు. కానీ ఫస్ట్ మన జగిత్యాల లోకల్ అన్నయ్య ఒక ఆయన ఫోన్ చేసిండు. నేను ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నామంటే రండి అన్నయ్య అన్న. ఆ తర్వాత ఒక పిల్లగాడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, ఏదో వేరే వేరే దేశం కోసం ఇంటర్వ్యూకి పోయిండంట. ఆయన యొక్క పిల్లగాడు వచ్చిండు. వాళ్ళది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఖానాపూర్, కానీ హైదరాబాద్లో జాబ్ చేస్తాడు. వేరే వాళ్ళు ఇద్దరు కర్ణాటక వాళ్ళు వచ్చిర్రు. మొత్తం ఈ ట్రిప్లో నేను సెవెన్ మెంబర్స్ని ఎక్కించుకొస్తున్నా సార్. ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకుంటలేను, ఫ్రీగానే వాళ్ళని జగిత్యాల వరకు తీసుకొని డ్రాప్ చేస్తా. నేను వీడియో చేసిన, ఆ వీడియో చాలామంది షేర్ చేసిర్రు. ఆ షేరింగ్ వల్ల వీళ్ళందరికీ ఆ వీడియో ఈరోజు ఉపయోగపడ్డది. మీ అందరికీ thank you. ఇక బండ్ల విషయానికి వస్తే ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. కేవలం 32,000 తిరిగింది. Mahindra XUV 500 W10, first owner, bumper to bumper original ఉంది. దీన్ని నేను ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా వీడియో చేసిన, ఇన్స్టాలో పెడితే 1,60,000 వ్యూస్ వచ్చినాయి. ఈ వీడియో చూసి చాలా మంది దగ్గర దగ్గర 1000 మంది దాకా కాల్స్ చేసిర్రు సార్. నేను ఒక కాల్ లిఫ్ట్ చేసే లోపే ఇంకో నలుగురు కాల్ చేసారు. అన్ని కాల్స్ వచ్చినాయి. దగ్గర దగ్గర నిన్న రాత్రే నేను ఒక 250 నుంచి 300 కాల్స్ మాట్లాడినా. సాయంత్రం 6 గంటల నుంచి <clears throat> రాత్రి 11 గంటల వరకు, నైట్ 12 గంటల వరకు బండ్లు నడిపినాం. 12 గంటలకు పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5:30కి స్టార్ట్ అయినాం. ఇప్పుడు 700 కిలోమీటర్స్ వచ్చి వీడియో చేస్తున్నా. ఈ బండి విజయవాడ సారు, కెనడాలో ఉంటాడు. సార్ మొబైల్ నెంబర్ చెప్తా, మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. <clears throat> +164 720 59 541, +164 720 59 541 సార్ది మొబైల్ నెంబర్. కెనడాలో ఉంటాడు. వాళ్ళు విజయవాడ ప్రాపర్. ఆ సారు 10 లక్షలకు బండి కొన్నాడు. Mahindra XUV 500 W9 automatic, 70,000 change తిరిగింది. Complete showroom track, first owner, stepney wheel పాన జాక్ రాడ్ కూడా వాడలేడు. ఈ బండి నేను సార్కు ఢిల్లీలో 10 లక్షలకు ఇచ్చిన. నాకు కమిషన్ ఇస్తాడు, డీజిల్ టోల్గేట్ పైసలు ఇస్తాడు. నేను వాళ్ళకి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఏ బండి అయినా వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. కేవలం వాళ్ళకి ఎక్కడైతే మనం బండ్లు ఇప్పించినా ఆ ప్రైస్ మాత్రమే మీకు చెప్తా. మీకేమైనా డౌట్ ఉంటే ఇప్పుడు నేను ఇచ్చిన నెంబర్కు ఆ సార్ కాల్ చేసి కనుక్కోరి. కెనడాలో మన తెలుగు వాళ్ళని ఉంటే మీకు ఏమైనా బండి కావాలంటే కూడా మీ ఇంటికాడ తీసుకొని పెడతా సార్, ఇబ్బంది లేదు. పైసలు ఇస్తే మీరు ఒక్క రూపాయి ఇచ్చినా ఒక్క రూపాయికి తగ్గట్టు పని చేస్తాం, 10 లక్షలు ఇచ్చినా 10 లక్షలకు తగ్గట్టు పని చేస్తా. పైసలు పట్టుకొని మాత్రం పారిపోను, ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఓ బండ్లు లాస్ట్ క్లియర్గా చూపెడతాను. ఈ బండి గుంటూరు టౌన్ నుంచి ఫోన్ చేసిండు ఒకసారి. Mahindra XUV 500, 2016 W8, reading ఒకటి 1 ల్యాక్ పైన తిరిగిందో 1 ల్యాక్ తిరిగిందో వాళ్ళు ట్యాంపరింగ్ చేసారు. ఆ విషయం సార్ కూడా చెప్పిన, లక్ష లోపు చేసి పెట్టిరు సార్ అంటే నో ప్రాబ్లం, బండి మంచిగుంటే నీకు నచ్చితే అయిపోయి తీసుకురా అన్నాడు. 6,90,000కి ఇప్పించిన. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 registration, W8, 8 air bags వస్తాయి. అందులో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అందులో 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అందులో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇలా అన్ని ఎయిర్ బ్యాగులు బండ్లే ఉన్నాయి. ఈ బండి సార్కు నేను 6,90,000కి ఇచ్చిన. నాకు కమిషన్ ఇస్తాడు, డీజిల్ టోల్గేట్ పైసలు ఇస్తాడు. రేపు జగిత్యాలకు వచ్చి డెలివరీ తీసుకునేటప్పుడు ఆయన వీడియో చేస్తా, ఆయన మొబైల్ నెంబర్ కూడా చెప్తా. ఈ బండి డైరెక్ట్ విజయవాడ పోతుంది, ఆ బండి వాళ్ళు జగిత్యాలకు వచ్చి తీసుకుంటారు, ఈ బండి జగిత్యాలకు వచ్చి తీసుకుంటారు. ఇది గాదవేని పిల్లాని పేరు శ్రీధర్ ఉంది. నాకు బాగా రోజుల క్రితం 1,50,000 రూపాయలు ఇచ్చిండు అన్న, ఒక మంచి బండి బడ్జెట్లో చూడంటే Grand i10 sports variant optional, 2 air bags వస్తాయి, కేవలం 75,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ బండి, 17 manufacturing, July manufacturing, September registration. ఈ బండి కస్టమర్కు ఢిల్లీలో 3,10,000కి ఇప్పించిన సార్. నాకు 1,50,000 మా ఇంటికి వచ్చి ఇచ్చిపోయిండు. డబ్బులు ఇచ్చి కూడా చాలా రోజులు అవుతుంది, కాకపోతే బండి మంచిది, ఆయన బడ్జెట్లో దొరకాలని ఇన్ని రోజులు ఆగిండు, ఆగినందుకు మంచి బండి దొరికింది. ఈ 4 బండ్లు కూడా ఏ బండి కూడా మేము కంటైనర్ లేదు సార్, ఇక్కడ కంటైనర్ దించి వీడియో ఎత్తలేను. 4 కూడా బై రోడ్ వస్తున్నాయి. మీకు డౌట్ ఉంటే వెనకాల నా ఎంబడి వచ్చేటోళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ వాళ్ళు ఒక్క మనిషి మాత్రం మా వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళందరూ నాకు వాళ్ళు తెలిసిన వాళ్ళు కాదు. వాళ్ళైతే బై రోడ్ బండ్లు తీసుకొస్తున్నాం. మీరు ఫీడ్బ్యాక్ ఏమైనా ఇవ్వగలుగుతారా? మన డ్రైవింగ్ బండ్ల గురించి నడుపుకుంటూ వస్తున్నామా చెప్పగలుగుతారా? దానా పర్లేదు, వాళ్ళు కొంచెం మోమాట పడుతున్నారు. మనం ఏ బండి తెచ్చినా బై రోడ్ తెస్తాం. ఇక్కడ దగ్గర దగ్గర 20-30 వీడియోలు కూడా వేసిన ఈ ప్లేస్లో నేను. ఈ బండ్లల్లో ఏ బండి కూడా అమ్మేది కాదు సార్. ఇవన్నీ నాకు ఆన్లైన్లో డబ్బులు ఇచ్చిన వాళ్ళే. ఈ బండి ఓనర్ నెంబర్ 8985140830, 8985140830. Korutla దగ్గర వాళ్ళ విలేజ్ ప్రాపరు, జగిత్యాల జిల్లాలోనే వస్తుంది. ఇది బండి ఢిల్లీలో అతనికి 3,10,000కి ఇప్పించిన. అతని దగ్గర ఒక చాలా పాత వెహికల్ ఉంటే మేము అమ్మినాం, చాలా రోజులు అవుతుంది. అమ్మిన పైసలు ఆయన నాకే ఇచ్చిపోయిండు. ఒక మంచి బండి చూడమన్నాడు. ఆ బండి అమ్మక ముందు ఒక 3-4 మంత్స్ బ్యాకే నాకు టోకెన్ అమౌంట్ ఇచ్చిండు. అప్పటి నుంచి ఆయనకి ఇప్పటికి దగ్గర దగ్గర 20 బండ్ల దాకా వెతికిన. నేను ఫోటోలు పంపుడు ఆయన రిజెక్ట్ చేసుడు, నేను ఫోటోలు పంపుడు రిజెక్ట్ చేసుడు. ఇది కూడా నేను స్టేటస్లో పెట్టుకున్నా, ఆయనకు పంపలే. నా స్టేటస్ చూసి అన్న బండి మనకు తీసుకురా అంటే మరి ఈ రేటుకి వస్తుంది భయ్యా నీకు ఓకే అంటే తీసుకొస్తా అంటే తీసుకురన్నా మంచిగా ఉందన్నాక ఈ బండి నిన్న పేమెంట్ ఇచ్చేసి బండి తీసుకొని బయలుదేరిన. ఈ 4 బండ్లై మొత్తం పేమెంట్ అయిపోయింది సార్. ఒక లాస్ట్ XUV 500ది సార్ కొంచెమే అమౌంట్ కొట్టిండు. రేపు జగిత్యాలకు వచ్చి మిగతా క్యాష్ ఇచ్చి కొండ పోతామంటే నో ప్రాబ్లం సార్ కొట్టమని చెప్పిన. నేను మళ్ళీ 21 కానీ 22 కానీ వెళ్తా.
మళ్ళీ 2 డేస్ ఉంటా. ఎవరన్నా మళ్ళీ వచ్చేటోళ్ళు ఉంటే రెండు వెహికల్స్ ఉన్నాయి. ఆల్రెడీ ఒకటి అడ్వాన్స్ ఇచ్చినాం, ఇంకొక వెహికల్ రేపు ఎల్లుండి అవుతుంది. మళ్ళీ ఇద్దరు ఇద్దరు బండికి ఇద్దరు వచ్చినా ఎక్కించుకొని వస్తా, ఇబ్బంది లేదు. బండ్లు ఒకసారి దగ్గరికి వెళ్ళి చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే మీకు వాళ్ళకన్నా సేమ్ ఇట్లాంటి బండ్లు కావాలంటే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. సబ్కే బానట్ ఉఠావ్. మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే నాకు కాల్ చేయరు సార్, నేను మీకు మంచి బండి తీసుకొచ్చి ఇవ్వగలుగుతా. అన్ని బండ్లు బానట్లు కాబట్టి బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి sir. Android music system, power steering, power windows, మా స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది, 5 స్పీడ్ గేర్ బాక్స్, లీటర్కు 25 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. రియర్ ఏసీ కూడా ఉంది. గ్రాండ్ i10 sports optional బండి ఇది. First owner, 17 July manufacturing, September registration. కస్టమర్కు ఢిల్లీలో 3,10,000కి ఇప్పించిన సార్. దీనికి కాగితాలకు నాకు తెలిసి ఒక 50-60 వేలు ఖర్చు వస్తుంది. నో ప్రాబ్లం, చేయించుకుంటాడు అతడు. మనకు అమౌంట్ ఒక 1,50,000 ఇచ్చిపోయింది. నేను ఈరోజు బండి తీసుకొని బయలుదేరిన సార్. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. నడుచుకుంటూ వస్తుంది సార్, చూసుకోర్రి. ఏసై ఇది మహీంద్రా XUV 500 W8, Guntur వాళ్ళకి ఇప్పించిన. దీని ఇన్వాయిస్ కూడా ఉంది. ఇన్వాయిస్ ఉంటేనే బండి తీసుకున్నా, లేకపోతే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని. ఇది షోరూమ్ హెడ్ లైట్ ఉంది, ఇది ఒకటి హెడ్ లైట్ రీప్లేస్ అయింది, నేను కస్టమర్కి చెప్పిన. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ రస్టింగ్ రాలేదు. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, మూడో నెలలో నాలుగో నెలలో రిజిస్ట్రేషన్ సార్. పుష్ బటన్ వస్తుంది, cruise control, auto climate control వేసి లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మొత్తం బండికి 8 ఎయిర్ బ్యాగులు వస్తాయి. W8 ఈ మధ్యకాలంలో నేను ఈ నెలలో 3 బండ్లు తీసుకొచ్చిన సార్, అన్ని W8లే. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇది 6,90,000కి ఇప్పించిన సార్, 16 ఫిబ్రవరి, 16 ఏప్రిల్. ఈ బండి కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది. కస్టమరు మనకు మొత్తం పేమెంట్ అంతా ఆన్లైన్ చేసేసింది సార్. అతడు రేపు మొబైల్ నెంబర్ అతన్ని చెప్తా, అతడు డైరెక్ట్ వచ్చి బండి తీసుకుపోతా అన్నాడు. ఇక ఈ బండి కెనడా నుంచి డబ్బులు పంపించిండు సారు. దీన్ని స్టెప్ని, వీల్పాన, జాక్రాడ్ ఏవి కూడా వాడలేదు సార్. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చినాయి అట్లనే ఉన్నాయి. స్టెప్ని చూసుకోవాలి, ఇప్పటివరకు కిందికి దిగలే. W9 మళ్ళీ కస్టమర్ 4 సిల్ టైర్లు వేసిండు, ఆటోమేటిక్ ఇది. ఇది నేనే నడిపిస్తున్నా. XUV 500 W9 2019 September బండి, 75,000 చైన్ తిరిగింది. దీనికి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, steering controllers, 2 air bags, push button, auto climate control వేసి మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుంది వస్తుంది. సన్ రూఫ్ కూడా ఉంటుంది. ఈ బండి 10 లక్షలకి ఇప్పించిన సార్ ఢిల్లీలో. ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇది ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది సార్, హెడ్ లైట్లతో సహా. ఇక లైట్ల మీద కూడా డేట్ ఉంటుంది చూడండి, మార్చ్ మ్యానుఫ్యాక్చరింగ్, సెప్టెంబర్ రిజిస్ట్రేషన్.
ఈ బండి రేపు విజయవాడ పంపిస్తా సార్, జగిత్యాల పోయిన తర్వాత. ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది. 10 లక్షలకు కెనడా నుంచి డబ్బులు, కెనడా నుంచి మొత్తం ట్రాన్స్ఫర్ చేసిండు. ఫస్ట్ ఓనర్ బండ్లు ఇవన్నీ ఫస్ట్ ఓనరే. ఇక ఇదేమో 2015 October manufacturing, November registration, first owner. కేవలం 32,000 మాత్రమే తిరిగింది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. ఇది నేను 8,25,000కు జగిత్యాల వరకు తీసుకొచ్చి డెలివరీ ఇవ్వాలి. హైదరాబాద్ నుంచి ఒకసారి టోకెన్ అమౌంట్ ఇచ్చిండు. వాళ్ళు రేపు వచ్చి బండి తీసుకుపోతారు. బండికి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి, సన్ రూఫ్ వస్తుంది, push button start, cruise control ఉంటుంది, auto climate control AC, alloy wheels, ABS, four power windows, power steering, stepney, wheel పానా, జాక్ రాడ్ ఎవ్వి వాళ్ళ. ఈ బండి కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఇగో ఇగో స్టెప్ని చూసుకోరు, సీల్లు ఎట్లుంది అట్లా ఇప్పటివరకు కిందికి దిగలే. ఈ బండి కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. దీనికి కాల్స్ బాగా వచ్చినాయి. ఇప్పుడు బయలుదేరితే నైట్ వరకు జగిత్యాలలో ఉంటా, మళ్ళా 2 డేస్ తర్వాత మళ్ళీ ఢిల్లీ వెళ్తా. ఈ గ్యాంగ్ని మొత్తం బండ్లలో వేసుకొని వస్తున్నా. సిగ్గుపడుతురు వీడియో ముంగడికి రమ్మంటే. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.